సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా, చూద్దాము. ఇంకొక నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లే ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలనే. కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి, అంత దూరమే ఉండదు. ఆ రకంగా తెలంగాణ శక్తి ఏందో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి, భవిష్యత్తు కోసం కూడా కొట్టాడకు మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమంత్రం ఇది. ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం రానంత కోపంలో ఒక్కటే ఏడాది లోపు. ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీోడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు? ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది, ముప్పై శాతం మనకు వచ్చింది. ఏ వాడు పెట్టిందే, మనం పెట్టింది కాదు. Seventy five. ఇది పరిస్థితి. లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా. నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి. మంచి ఏంది, చెడ్డ ఏంది, ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా. వీళ్ళ తెలివితక్కువతనానికి ఏమైంది? నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది. మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిపోతుంది. వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం. రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు. వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే వినలేదు దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేశారు.
ఇరవై ఐదు ఇరవై వందలు బాగా.
వేసిండ్రు, ఇరుకపోయారు, బాగా బాయిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని వీక్ అయిపోయి మళ్ళీ మొదటికి వచ్చానా కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయింది. మళ్ళీ అంటే ఆలోచన లేకుండా ఎటు పడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా.
కేసీఆర్ జీ, మీరు బయటికి వస్తే ఎట్లుంటుందో చూద్దాం, వెయిటింగ్ ఇక్కడ. ఎందుకంటే ప్రజలు బయటికి వస్తే ఎట్లుంటుందో చూపించిన తర్వాత ఫామ్ హౌస్కు పరిమితమైన మీరు బయటికి వస్తే ఎట్లుంటుందో చూడాలని మాకు కూడా ఉన్నది.
తొమ్మిది సంవత్సరాల పైచిలుకు రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు బయటకు వచ్చి కాగ్ గురించి లేదంటే బడ్జెట్ గురించి, ఆదాయం గురించి చెప్తున్నారు. మీరు విధ్వంసం చేసిన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి సమయం పడుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా సంక్షేమ పథకాలను అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎంత ముందున్నారో ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు. మొత్తం ఊడ్చుకు వెళ్లిన మీరు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే సగటున నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఇలా మేము వడ్డీ చెల్లించాల్సి వస్తుంది మీరు చేసిన అప్పులకు. ఇంకా ఏ మొహం పెట్టుకొని మీరు బయటకు వస్తారో, ప్రజలు మిమ్మల్ని ఎట్టా చూస్తారో, ఏ విధంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారో తెలుస్తుంది. ఒక సంవత్సరం పాటు కనీసం నీ ముఖం కూడా తెలంగాణ ప్రజలకు చూపించడానికి కూడా మీకు మొహం రాలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.